నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు ఎక్స్రే కోసం పడిగాపులు పడుతున్నా పట్టించుకొని అధికారులు. ఇక స్థానిక నంద్యాల పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు రోగులు. అయితే రోగుల సంఖ్య పెరగడంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవడానికి గంట సేపు పడుతుంది. అదేవిధంగా ఎక్స్రే చేయించుకోవడానికి రెండు గంటల వరకు పడిగాపులు కాస్తున్నారు. రోగంతో ఇబ్బందులు పడుతూ ఎక్స్రే కోసం వస్తే అక్కడ మాత్రం ఒకటే ఎక్స్రే ఉండడంతో రోజుకు వందల మంది ఎక్స్రే కోసం రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎమర్జెన్సీ ఎక్స్రే కోసం కూడా వస్తుంటారు. ఒక మనిషి దాదాపుగా గంటల తరబడి ఉండవలసి వస్తుంది. రోగులు మాత్రం ప్రభుత్వ ఆసుపత్రిలో నానా అవస్థలు పడుతున్నారు. అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మూలన పడున్న ఎక్స్రేలను మరమ్మతులు చేస్తే బాగుంటుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొన్న కూడా వచ్చినా, పదకొండున్నర చూపించుకుని పోయినా. అసలు రెస్పాన్స్ లేదు, పట్టించుకోవట్లే, డాక్టర్ రావట్లే సరిగ్గా. నా పేరు సుధీరు. ఇంతకుముందు చెయ్యి నొప్పి ఉండి వచ్చా, ఊరిని ఎక్స్రే చేయించారు. నరా ఏం కంప్లైంట్ చెప్పలే, ఓన్లీ రిపోర్ట్ ఇచ్చాను, పేపర్ ఇచ్చాను అంతే. మళ్ళీ పన్నెండున్నరకు చూపించుకుని ఇంటికి పోయినా. నేను మా తమ్ముడు వచ్చినాను. ఏమైనా డాక్టర్ రాలే, వాళ్ళు రాలే, వీళ్ళు రాలే.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.